హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
బేసిక్గా పిల్లలకి మీరు ఎట్లా కనిపిస్తారు Krishna Bhagavan గారు?
కామెడీ డాడీ లాగే.
కామెడీ డాడీయేనా? కాదు, మా వాళ్ళకి మరి చదువుల విషయాల్లో గట్టా నాన్న వచ్చి దెబ్బలాడతాడు.
నేను ఏ నేను ఏమీ పట్టించుకోనండి, నాకు ఏమీ తెలియదు.
ఉమ్,
నా వైఫ్, మా అమ్మాయి, నా అమ్మాయి ఇంటెలిజెంట్గానే ఉంటుంది, బీటెక్ చేసింది, మ్యారేజ్ అయిపోయింది, తను ఇక్కడ విజయవాడలో ఉంటున్నారు.
ఉమ్, ఓ ఉమ్,
నాకు నాకు ఏమీ తెలియదు, ఏదో హ్యాపీగా బతికేయడానికి ట్రై చేస్తాను అంతే, ఇంకేం తెలియదు.
ఉమ్, ఉమ్. ట్రై చేయడం ఎందుకు, మీరు హ్యాపీగానే ఉంటారుగా ఇప్పుడు,
ఒకవేళ హ్యాపీగా లేకపోతే హ్యాపీగా ఉన్న ట్రై చేస్తాను.
అంతేనా? అంటే మీరు కూడా
ఒక ఆయన సినిమా ఫీల్డ్కి రాకపోతే ఏం చేస్తారని అడిగాడు ఒక ఆయన, మీకులాగే రావడానికి ప్రయత్నం చేస్తాను కాదు, మీలాంటి ఆయన
ఉమ్. నేను అడగలేదండి మిమ్మల్ని. మీ- ఆ, అదే మరి
అంతే,
ఏమడిగారు మిమ్మల్ని అంటే ఇండస్ట్రీకి రాకపోతే ఏం చేసేవారని?
రావడానికి ప్రయత్నం చేసేవాడిని.
రావడానికి ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత మళ్ళీ బా మన వల్ల కాదురా బాబు ఈ ఇండస్ట్రీ, హ్యాపీగా మన ఊరు వెళ్ళి జోకులు వేసుకుంటూ హాయిగా వ్యవసాయం చేసుకుంటూ అని అనిపించిందా ఎప్పుడైనా మీకు?
లేదనిపించలేదు, ఇష్టం కదా ఇది.
అనిపించింది. ఇష్టం.
సినిమా ఇండస్ట్రీకి భూమి కన్నా ఎక్కువ ఆకర్షణ శక్తి ఎక్కువ.
అవునండి,
రిటైర్ అయిపోయి వెళ్ళిపోయినా అన్నా మళ్ళీ వస్తాడు. రాజశేఖర్ మా మేకప్ మ్యాన్, మేకప్ అయ్యా ఏ చిన్న వేషం, జూనియర్ ఆర్టిస్ట్ వేషం ఉందంటే ఇంకా అది వద్ద, అది పోదు, అది అంత అట్రాక్షన్ ఉంది.
అవునండి, అవును, హండ్రెడ్ పర్సెంట్. సో మీకు ఒకవేళ అలాంటి సందర్భాలు వచ్చాయా?
వచ్చాయి అంటే నేను తెచ్చుకునే తప్ప ఏదో అవి వాటిలంతటా అవి నేనేదో వచ్చినాయి నేను బాధపడ్డాను కాకుండా, చెన్నైలో ఉండేవాడిని అండి, ఓ రూమ్లో ఉండేవాళ్ళు, అక్కడ గానా భజానా తప్ప ఎవరి దగ్గరికి వెళ్ళేవాడిని కాదు.
ఉమ్, ఉమ్,
రూమ్మేట్స్ అందరూ నవ్వుకోవటం ఇదే, ఎక్కడికి తిరిగేవాడిని కాదు. ఒక నెల ఇట్లకి మా అమ్మ కాళ్ళ మీద పడితే ఎంతో ఐదు వేలు పదివేలు ఇది ఇస్తే ఆ డబ్బులు అయిపోగానే టికెట్ డబ్బులు ఉంచుకొని ట్రైన్ ఎక్కి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయి మూడు నెలల తర్వాత మళ్ళీ వచ్చేవాడిని.
ఉమ్.
నేను బయటికి వెళ్ళి వస్తే నా వైఫ్ని కానీ మా అమ్మని కానీ, నా ఫోన్ వచ్చిందా రామనాయుడు గారి దగ్గర నుంచి కానీ రాఘవేంద్ర గారి దగ్గర నుంచి కానీ అనేవాడిని. లేదు రామోజీరావు గారు చేశారని వాళ్ళు అనేవారు.
మీ టైమింగ్కి వాళ్ళు కూడా బాగా ఆ?
అవును,
ఉమ్.
అది ఒకసారి రామనాయుడు గారు చేశారు నాకు,
అమ్మా.
అది అదే చెప్పాను ఆయనకి నేను ఇంటర్వ్యూలో, ప్రమోషన్ సినిమా ప్రమోషన్ అప్పుడు నేను జోక్గా అనేవాడిని, రా రామనాయుడు గారు ఫోన్ చేశారా అని.
ఉమ్. ఆహా. ఇ- ఓకే. ఉమ్. ఉమ్.
ఈవేళ నిజంగానే నన్ను ఫోన్ చేశారు ఆయన ఓ వేషం గురించి.
ఉమ్.
అంటే మీ మీ మదర్ కానీ లేకపోతే మీ ఫాదర్ కానీ మీ బ్రదర్ కానీ తర్వాత మీ వైఫ్ కానీ ఎప్పుడు అరే మా ఈయన ఇబ్బందులు పడుతున్నారు, సరిగ్గా అవకాశాలు రావట్లేదు ఇలా అని ఎప్పుడైనా వాళ్ళు అనుకున్నారండి మీ గురించి?
లేదండి, వాళ్ళకి ఏదో వెళ్తున్నాడు ఫోన్లో వస్తున్నాడు అంతే తప్ప అనుకోలేదు. మా ఫాదర్ మట్టుకి మాకు ల్యాండ్స్ ఉన్నాయి ఊళ్ళో, అవి చూసుకుని నీ దగ్గర పది మంది పని చేస్తారు, పని చేయించుకుని చూసుకోవచ్చు కదరా ఎందుకు వెళ్తా అనేవాడు అప్పుడప్పుడు. నాటకాలు వేస్తే అంటే ఎందుకు నాటకాలు అనేవాడు. పేరు వచ్చిందని భలే చేశాడండి అంటే కొంచెం నవ్వుకునేవాడు. ఎప్పుడు పెద్ద పొగట్లు అయ్యి ఏమీ లేవు మాకు.
అంటే గర్వం మీ వాళ్ళకి మీరు గర్వం మిగిల్చిన తొలి క్షణాల గురించి మీరు ఏమైనా చెప్పగలరా? ఫస్ట్ టైం బా మా అబ్బాయి, మా ఆయన, మా డాడీ అని.
అది యాక్టర్ నవ్వుగానే అవునాళ్ళు తెలిసిపడ్డారు. కబడ్డీ కబడ్డీ వీటితో ఇది కొన్ని డబ్బులు చూపించాను మా నాన్నకి అని. అప్పుడు డబ్బులు వస్తేనే కదా బాగుంటుంది, వేష పేరు వచ్చి డబ్బులు.
అంతే కదా.
జానాపుర ఫార్టీ ప్లస్ పోస్టర్ మా నాన్న లేవగానే ఇంటి ముందు అంటించమన్నాను.
అంటించారా? ఇవి అండి మూమెంట్స్ అంటే, ఇవి మూమెంట్స్ లైఫ్ లో. మీరు బెంజ్ కారు కొనుక్కున్నారా లేకపోతే సెంట్రల్ ఏసీ పెట్టుకున్నారా, ఇది కాదు. ఆ పాస్టర్ ఏమన్నారే అది రియల్ మూమెంట్. అది
మద్రాసు నాకు మా అమ్మ కాళ్ళ మీద పడేవాడిని, కాళ్ళకి నమస్కారం పెట్టేవాడిని. మా అమ్మ ఏమో డైలీ అడిగి తెలిసి కాళ్ళకి నమస్కారం పెట్టి నా దగ్గర పైసా లేదు అనేది.
అంటే అదొక సిగ్నేచర్ అయిపోయింది.
అది డబ్బులు కావాలంటే
డబ్బులు కావాలంటే నా దగ్గర పైసా లేదని మరి మరి ఎలా కన్విన్స్ చేసుకునేవారు?
తర్వాత ఏదో ఇచ్చి మా నాన్నకి తెలియకుండా ఇచ్చి తర్వాత తిట్లు తిని
ఆవిడ తింది పాపం. అదే మొత్తానికి ఆ మీ నాన్నగారి దగ్గర మీ అమ్మగారి దగ్గర చేసిన అప్పులు ఇచ్చేసారా?
రుణం తీర్చుకున్నాను.
తీర్చుకున్నారా? Very good, very good. అంటే మీరు మీకు మీరు ఒరిజినల్ గా ఆస్తిపరులు, ఒరిజినల్ గా
అయినా రుణం అమ్మ నాన్న తీర్చుకోలేరు.
ఎవరు తీర్చుకోగలరండి? నేను
మమ్మల్ని అంత బాగా చూశారు. ఇప్పుడు ఆలోచిస్తుంటే చాలా రిచ్గా ఉన్న దాంట్లో చాలా రిచ్గా పెంచారు, ఏ లోటు లేకుండా ఏ ఇబ్బంది లేకుండా. అన్నయ్య డాక్టర్, ఎవరు చదవలేదు అప్పుడు ఒక ఊళ్ళో. అన్నయ్య డాక్టర్, ఒక అన్నయ్య ఇంజనీర్, నేను ఇది ముగ్గురు
డాక్టరు, ఇంజనీరు, యాక్టరు. మిమ్మల్ని చదివించడమే కష్టం.
నన్ను నన్ను నేను మాన్పించేద్దాం అనుకున్నారు, వ్యవసాయం ఉంది కదా ఊళ్ళో చెప్పేవారు, ఎందుకే ముగ్గురిని చదివించడం అని. నేనే ఆ ముందు చదివేవాడు, క్లాస్ పుస్తకాలు తెచ్చేసుకుని ముందే అవి తెచ్చుకుని నేను హైదరాబాద్లో చదివి.
మంచి స్టూడెంట్ అయినా మీరు?
కాదు నాకు ఇష్టం ఉండదు చదువు.
కాదు,
మ్యాథ్స్ అంటే మరీ అసహ్యం.
అసహ్యం, చాలా మంది భయం అని చెప్పడం విన్నాను నేను.
అదే భయం అని. ఎందుకంటే మీరు నాకేమన్నా ఇప్పుడు ఆ ఇంట్రెస్ట్ అంత పోయిందనుకోండి, ట్యాక్స్ ఎంత మిగిలితే ముందు ఏంటంటే మనం ఇన్ని చెప్పారంటే వాళ్ళు నాకు ఉండబుద్ధి లేదు. నాకు ఎవరైనా డబ్బులు ఇచ్చినా కానీ రాశాకని మా వాడిని లెక్క పెట్టమంటాను, లెక్క పెడతాం కూడా రాదు నాకు.
అదే మీరు అలా
మోడెస్టీ గొప్ప చెప్పి అనుకుంటారు కానీ
అదే మీరు అలా పెరిగారు మరి. ఎందుకంటే లెక్కలు గట్ట చూసుకోవాల్సిన అవసరం లేని ఫ్యామిలీలో పుడితే లెక్కలు
లెక్కలేనితనం ఎక్కువైంది నాకు.
టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.